దయచేసి పోలీస్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాం మా సిట్టి చంద్రశేఖర్ గారు ఏసీపీ గారు సిఐ గారు దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పోలీస్ వాళ్ళు ఆపుతాండ్రు జనాలు ఇంటికి పోతా ఉంటే ఆపుతాండ్రు మాములు దాంట్లో బ్లాక్ చేశారు పదిహేను కిలోమీటర్లు రెండు లక్షల మంది ఆడు ఇంకా వస్తాను నడిచి వస్తాడు పోలీస్ వాళ్ళు దయచేసి దయచేసి మీరు తెచ్చుకోకుంది ఈ పక్క పక్క పక్కోమీటర్ దాచున్నారు పదిహేను కిలోమీటర్లు బ్లాక్ చేశారు రెండు లక్షల మంది బయట దయచేసి పోలీసు వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నా కావాలని ఇప్పుడు నాకు బాబు నుంచి ఫోన్ చేశారు మా అనుకున్నారో ఫోన్ చేశారు మీరు పోవద్దు పోవద్దని ఆప్తాను ఆప్ చేశారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న పోలీసు వాళ్ళను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు మీరు నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు తోలిచ్చారు ఆ లారీలు అడ్డం అడ్డ అడ్డుపడ్డాయి ఇవాళ మారు బ్లాక్ అయింది దయచేసి మొత్తం బ్లాక్ చేశారు అటు జనం పోకుండా చేస్తారు పోలీసు వాళ్ళు రిక్వెట్ మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుండి మీకు మంచి పేరు ఉన్నది మాకు పైలించి పోలీసులను ఆదేశాలు ఇచ్చారు మీ ఆప్తారో అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్త చేస్తుందా జనం సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఆపుత ఇంతకంటే ఎక్కువ లేస్తుంది ఇంతకంటే ఎక్కువ లేస్తుంది కాంగ్రెస్ ఉరికించుకొట్టం దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా జనం లేరాలి కాదు పది పన్నెండు లక్షల మంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఇటు నట్టిండ్రు అది నట్టింది మీరు కావాలని పోలీసులు చేపట్టే ఆడ ఇబ్బంది అవుతుంది